ఇది రైతుల ప్రభుత్వంగా గుర్తించాల్సిన అవసరం. ఎందుకంటే మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి గారు ముందే చెప్పారు, ఇది రైతు ప్రభుత్వం, రైతులను ఎప్పుడు మర్చిపోము, రైతుల కష్టాన్ని పాలు పంచుకుంటాం పాలు పంచుకుంటాం అని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన జరిగినటువంటి విషయం. ఇకపోతే అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంతో పాటు yellandu నియోజకవర్గం ఉన్నటువంటి రైతు సోదరులు, రైతు మహిళా అక్కలు, చెల్లెలందరూ కూడా గొప్ప పండుగ రోజుగా భావిస్తున్నాం. గతంలో ప్రభుత్వాలు ఉన్నాయి, ఎవరు కూడా ఏ కార్యక్రమం చేయలే. తెలంగాణ రాష్ట్రంలో మనందరి ప్రీతమ నాయకులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన గొప్ప వ్యక్తిగా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఎవరు కూడా ఇన్ని పథకాలు ఇవ్వలే. సుమారు పదిహేను పది పదిహేను పథకాలు మొన్నటి వరకే మరి రిలీజ్ చేసి ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేసిన గొప్ప ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన జరిగేటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే ఆ రోజు మాట ఇచ్చారో మాట నిలుపుకొని మడమ తిప్పకుండా గొప్ప కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ముందు నడిపిస్తున్నటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎలాంటి ఇబ్బంది లేదు. పేదలు, నిరుపేదలు, బడుగు బలహీన వర్గాలు, అన్ని కులాల మతాలకు కూడా ఈ పథకాలన్నీ కూడా వర్తింపజేసే విధంగా ప్రజలు సేవ ప్రజలు మరి ప్రజలకు అందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టడం అనేది ఒక అదృష్టంగా భావించాలి. గత ప్రభుత్వంలో ఎవరు కూడా లేరు. ఎవరైనా ఉన్నోళ్ళు ఉంటే మరి గుట్టలకు, కొండలకు, రాళ్లకు, రప్పలకు ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు రైతు బంధు పేరుతో. ఈనాడు రైతు భరోసా పేదలు, నిరుపేదలు వ్యవసాయానికి యోగ్యమైనటువంటి భూమికే తప్ప వేరే దానికి ఇచ్చే పరిస్థితి లేదు. ఆనాడు రియల్ ఎస్టేట్కి ఇచ్చారు, గుట్టలకు ఇచ్చారు, కొండలకు ఇచ్చారు, మరి వాగులు వంకలన్నింటినీ కూడా ఇచ్చినట్టు పరిస్థితి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు అలా లేదు. ఎవరైనా నిజమైన రైతు ఉంటే, రైతు వ్యవసాయం చేస్తే వారికి అన్లిమిటెడ్గా, అంటే ఇప్పుడు చెప్పారు ఎవరు మాజీ ఎంపీ గారు, ఐదు ఎకరాలు అలా లేదు, పదిహేను కానీ పద్దెనిమిది ఎకరాల వరకు కూడా మరి ఈరోజు రైతులు రైతులు మరి అకౌంట్లు పడ్డట్టు పరిస్థితి నాడు కనపడుతూ ఉంది. ముఖ్యంగా ఎలాంటి ఇబ్బంది లేని ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, నిరుపేదల ప్రభుత్వం ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఎవరు లేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. భారతదేశంలో ఎక్కడ లేదు ఇంత గొప్ప సంక్షేమ పథకాలతో పాటు ప్రతి ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసే గొప్ప కార్యక్రమం తీసుకునేటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వాలు చేయలేదని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా రైతులు, రైతు సోదరులు అక్కల చెల్లెళ్ళను కూడా మీరందరూ ఆశించినటువంటి ప్రభుత్వమే మీ సేవలు, మీ సేవకు ఎలాంటి ఇబ్బంది ప్రతి కుటుంబాన్ని కూడా ఏదో ఒక సంక్షేమ ప్రభుత్వం, మీరు ఆశీర్వదించి గెలిపించిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. అదేవిధంగా ప్రజా పాలనలో ప్రతి ఒక్కరు కూడా పథకాలు అందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉంది. దాంతో పాటు ఈ ప్రాంతటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో నేరుగా వారికి ఇచ్చే విధంగా మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి చేస్తూ ఇంత గొప్ప అవకాశం పెద్ద ఎత్తున ఈ ప్రజాపాలనలో రైతు ప్రభుత్వ ప్రభుత్వంగా మనందరం కూడా ఏకగ్రీవంగా చప్పట్లు.